క్రెడిట్ స్కోర్ లేకపోయినా పర్వాలేదు, మీకు అప్పు ఇచ్చేస్తారండి. కాకపోతే మీ కరెంట్ బిల్లు అంటే electricity bill, pipe line bill, ఇంటి పన్ను ఇలాంటివి ఉన్నాయి కదా, utility bills, even phone bill కూడా, అంటే ఫోన్ రీఛార్జింగ్ కూడా పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయండి, అప్పు వచ్చేస్తుంది. జీసీఎస్ అంటున్నారండి, గ్రామీణ క్రెడిట్ స్కోర్. నిన్న చూసుకుంటే నా సిబిల్ ఎనిమిది వందల పైన వచ్చిందండి. అంటే ఈక్విఫాక్స్ దగ్గర నుంచి చాలామంది ఉన్నాయి కదా, సమ్ క్రెడిట్ మంత్రి అని చెప్పి ఎవడో ఒకడు పంపించాడు, ఈ మధ్య ఫ్రీగా కూడా ఇచ్చేస్తున్నారులేండి. ఈ సిబిల్, ఈక్విఫాక్స్, ఎక్స్పీరియన్ ఇలాంటి వాళ్ళు క్రెడిట్ సంస్థలని మీకు తెలుసు, వాళ్ళ దగ్గర తీసుకొని వీళ్ళు షేర్ చేస్తూ ఉంటారు. కానీ వాళ్ళు ఎవరైనా కానీ అప్పు తీసుకున్న వాళ్ళకే అప్పిస్తారండి. నాకు వద్దురా బాబు మహాప్రభో అంటే నాకు రోజు ఫోన్లు చేస్తూనే ఉంటారు, ఎందుకంటే నా సిబిల్ స్కోర్ ఎనిమిది వందల ముప్పై దాకా ఉందండి అది. కానీ గ్రామీణ ప్రాంతాల్లో అసలు ఒక్కసారి కూడా అప్పు తీసుకునే వాళ్ళు ఉంటారు, ఏదో చిన్న చితక అప్పులు చేసే వాళ్ళు ఉంటారు, వీళ్ళకి ఏ క్రెడిట్ స్కోర్ ఉండదు. సో అప్పు ఇవ్వరండి. అవసరం లేని వాడేమో నాకు అప్పిస్తా అంటారు, అవసరమైందిరా బాబు ఏ వ్యవసాయానికో ఇంట్లో పనులకో ఖర్చు పెడతామంటే వాళ్ళకు అప్పివ్వరు. ఈ సమస్యని పరిష్కరించడం కోసం గ్రామీణ క్రెడిట్ స్కోర్ అనేది బిల్డ్ చేయండి అని చెప్పి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చెప్పింది. ఈ మూడు సంస్థలు ఏది సిబిల్, ఈక్విఫాక్స్ ఇవన్నీ కూడా ఇప్పుడు అదే పనిలో ఉన్నాయండి. అంటే ఏం లేదు, మన విద్యుత్ బిల్లులు ఎలా చెల్లిస్తున్నాం అనే డేటాని, హౌస్ ట్యాక్స్, పైప్ బిల్లులు, అలాగే ఫోన్ రీఛార్జీలు, I mean ఒక్కోసారి పోస్ట్ పెయిడ్ కూడా ఉంటాయి కదా, ఎలా చేస్తున్నాం అనే డేటా తీసుకొని దాన్నే నమ్మకమైన దాన్నే నమ్మకమైన క్రెడిట్ స్కోర్ కింద తీసుకొని, అంటే థిన్ ఫైల్ అంటారండి వీటిని, థిన్ ఫైల్ కేటగిరీ అంటారు. ఇక్కడ కొన్ని ఛాలెంజెస్ కూడా ఉన్నాయి, ఇంక భయపడక్కర్లేదు. దాన్ని బేస్ చేసుకొని కూడా మీకు అప్పిస్తారు. అంటే గ్రామీణ ప్రాంతంలో ఉన్న ప్రజలు, డ్వాక్రా మహిళల దగ్గర నుంచి చిన్న సన్నకారు రైతులు, పెద్దగా చదువుకోని వాళ్ళు, బ్యాంకుల చుట్టూ తిరగలేని వాళ్ళు ఉన్నారు చాలామంది. ఇప్పటికి కూడా ఒక్కసారి కూడా జీవితంలో అప్పు చేయలేని వాళ్ళు నాకు తెలిసి చాలామంది ఉన్నారు. ఇది బ్యాంకుల్లో బయట తీసుకుంటారు, కానీ బయట అంటే మీకు తెలుసు రెండు రూపాయలు వడ్డీ, ఐదు రూపాయలు వడ్డీ, పది రూపాయలు వడ్డీ కూడా తీసుకుంటారు. పాపం బ్యాంక్కి వెళితే వీళ్ళకి అప్పు పుట్టట్లేదు. ఈ సమస్యను పరిష్కరించడం కోసం ఇదిగో ఈ థిన్ ఫైల్ కేటగిరీ అందరిని కూడా తీసుకొచ్చి ఈ రకంగా ఇంతకు పే చేస్తున్నటువంటి కరెంట్ బిల్లు, హౌస్ ట్యాక్స్ వగైరా వీటిని బేస్ చేసుకొని క్రెడిట్ ఇవ్వాలి, I mean వీళ్ళు లోన్లు ఇవ్వాలి అని చెప్పి government of India already decide అయిపోయింది. ఆ పని జరుగుతోంది. సో మరి ఈ సమాచారం మీకు ఉపయోగపడింది కదా. కానీ ఇంకో భయం ఉందండి నాకే, వద్దురా బాబు అంటే అప్పట్లో పర్సనల్ లోన్ ఇచ్చాడు ఒకడు, ఆ పర్సనల్ లోన్ నన్ను ఎంత ఇబ్బంది పెట్టింది, నేను ఎలా వదిలించుకున్నానో చెప్తున్నాను కదా. ఈ గ్రామీణ ప్రాంతాల వాళ్ళను కూడా అప్పుల్లోకి లాగేసి వద్దన్నా కూడా వాళ్ళకి ఇచ్చేసి ఇచ్చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టేస్తారేమో అని ఒక భయం ఉందండి ఇక్కడ కామెంట్లో. అందుకే మీ అభిప్రాయం అడుగుతున్నాను. ఇందులో మంచి ఉందా చెడుందా, మీకేమనిపించింది దయచేసి కామెంట్లో చెప్పండి. ఇలాంటి కామెంట్స్ చాలా మందికి ఉపయోగపడతాయండి, అందుకోసమే రిక్వెస్ట్ చేస్తున్నాను. మరి ఇలాంటి సమాచారం కోసం ఫాలో అవుతూ ఉండండి, షేర్ చేయండి. Thank you.